మలయాళీ స్టార్ హీరో unni mukundan పై పోలీసులు కేసు నమోదు చేశారు. తనపై దాడి చేశారని ఆరోపిస్తూ అతడి మేనేజర్ విపిన్ కుమార్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. కొచ్చిన్లోని తన అపార్ట్మెంట్కు వచ్చిన తర్వాత హీరో unni mukundan తనపై దాడి చేశారని ఆరోపిస్తూ పోలీసులను ఆశ్రయించారు మేనేజర్ విపిన్ కుమార్. కొంతకాలంగా అతడి నుంచి తీవ్ర వేధింపులు ఎదుర్కొంటున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో అతడి ఫిర్యాదు ఆధారంగా పోలీసులు unni mukundan పై కేసు నమోదు చేశారు. ఇటీవల మరో హీరో టోవినో థామస్ కొత్త చిత్రం నరివెట్టున్ ప్రశంసిస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసినందుకే తనను హీరో unni mukundan కొట్టాడని మేనేజర్ విపిన్ తెలిపారు. టోవినో థామస్ సినిమాను ప్రశంసిస్తూ పోస్ట్ చేశానని, నిన్న ఉదయం తన అపార్ట్మెంట్కు వచ్చి పార్కింగ్ స్థలానికి తీసుకువెళ్లి తనపై దాడి చేశాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. మార్కో సినిమా తర్వాత అతడికి కొత్తగా అవకాశాలు రాకపోవడంతో కొన్ని రోజులుగా unni mukundan మానసిక సంఘర్షణకు గురయ్యారని, అదే సమయంలో తాను మరో హీరో సినిమాను ప్రశంసించడంతో తనపై దాడి చేశారని అన్నారు. unni mukundan తన సిబ్బందితో ఇలాగే ప్రవర్తిస్తాడని ఆరోపించారు. విపిన్ 6 సంవత్సరాలుగా unni mukundan మేనేజర్గా పనిచేస్తున్నారని, 18 ఏళ్లుగా తాను ఇండస్ట్రీలో ఉన్నానని, చాలామంది సినిమాలకు తాను పనిచేశానని అన్నారు. unni mukundanపై తాను ఫిలిం అసోసియేషన్కు ఫిర్యాదు చేశానని, అతడి గురించి ఇంకా విషయాలు చెప్పాలని, తర్వాత వాటిని సుదీర్ఘంగా వివరిస్తానని అన్నారు విపిన్. unni mukundan నటించిన మార్కో చిత్రం చివరగా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. అయితే unni mukundan వివాదాల్లో చిక్కుకోవటం కొత్తేమీ కాదు. గతంలోనూ లైంగిక వేధింపుల కేసు, యూట్యూబర్ సీక్రెట్ ఏజెంట్పై బెదిరింపుల కేసులో చిక్కుకున్నాడు.